అయితే యేసు ప్రభువు ఎక్కడి నుండి వచ్చెను? ఇది ఓ గొప్ప ప్రశ్న. ఆయన ఇతరుల వలె మానవాళిగా జన్మించాడు. క్రీస్తు ధైర్యంగా వాదించాడు. ఆయన ఒక విషయం తెలియజేశారు. యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చి తిని. అందరూ అలా చెప్పగలరా? మనం ఎవరైనా కలుసుకుంటే నేను పరలోకం నుండి వచ్చానని? ఉన్నాం ప్రభుని యేసున్నారు, తిరిగి నేను పరలోకం నుండి వస్తున్నాను. ఆయన పిలాతుతో యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఆరులో అన్నాడు, యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నేను పరలోకం నుండి వచ్చాను. ఆయన ఈ భూలోక సంబంధి కాడా? ప్రభువైన యేసు ఎక్కడి నుండి వచ్చాడు? ఆయన ధైర్యంగా మాట్లాడసాగాడు. మనము దాన్ని గుర్తించవలసిన వారమై ఉన్నాము. యేసు దైవత్వమును ప్రకటించుకొనెనా? ఆయన దేవుడనేమైనా చెప్పాడా? వాక్యములో అవును అని చెప్పబడి ఉన్నది. కొన్ని మనం అంగీకరించాలి. యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో యేసు వారితో, యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్ను.